దేశాల్లో ఉన్నటువంటి పెరుమాళ్ళందరూ ఇక్కడికి కృష్ణమూర్తులు వేంచేశారు. మన ఆచార్య స్వామి వారి ఆరాధ్య దైవం వేంచేశారు. దివ్య సాకేత కృష్ణుడు వేంచేశారు. పదమూడు రూపాల్లో స్వామిని ఇక్కడ మనం సేవించాం. బంధువులారా, ఒక్క విషయం మీ అందరికీ చెప్పి ముగిస్తా. ఇక్కడ మనం ప్రసాదాలు తీసుకుంటూ చాతుర్మాస్యం పూర్తి కాగానే మనందరికీ బృందావనంలో సాక్షాత్తు కృష్ణుడు ఆహ్వానిస్తున్నాడు. ఆ స్వామి వైభవాన్ని భాగవతంలో దశమస్కంధాన్ని మనకి అందించడానికి సాక్షాత్తు అపర శ్రీ శుక మహర్షి, సాక్షాత్తు శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు మనకి భాగవత అమృతాన్ని అందించబోతున్నారు. అక్టోబర్ తొమ్మిదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు భాగవత సప్తాహ కార్యక్రమం. అలాగే పూజ్య దేవనాథ రామానుజీయర్ స్వామి వారు అష్టాక్షరీ మంత్రజపాన్ని అక్కడ అనుష్ఠిస్తూ ఆ కార్యక్రమానికి మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా పన్నెండు రోజుల పాటు అష్టాక్షరి మహాయజ్ఞం, బ్రహ్మయజ్ఞ కార్యక్రమాలు కూడా అక్కడ జరుగుతాయి. అవకాశం ఉన్న భగవద్ బంధువులందరూ కూడా బృందావనం రండి, ఆచార్యులతో బృందావనం వెళ్దాం, కృష్ణ కథని శ్రవణం చేద్దాం. అందరికీ స్వాగతం పలుకుతూ విశేష కార్యక్రమాలు ఈ భాద్రపద మాసంలో మహాలయం అంటాం. రేపు అమావాస్య వరకు మనకి పితృదేవతల తృప్తి కోసం కార్యక్రమాలు మనం చేస్తాం. అమావాస్య నాడు సుందరకాండ పారాయణ కార్యక్రమం మనకి జరుగుతుంది. పితృదేవతలకి చాలా విశేషం సుందరకాండ పారాయణ. రామాయణస్య శ్రవణాత్ తుష్యంతి పితరస్తదా. రామాయణాన్ని శ్రవణం చేసిన